కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం జగపతి నగరం సూర్యరామ థియేటర్ వద్ద కిర్లంపూడి మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు గంధం ప్రభాకర్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రీ రిలీజ్ అయిన గబ్బర్ సింగ్ ప్రదర్శిస్తున్న సినిమా థియేటర్లో జన సైనికులు సందడి చేసి కేక్ కట్ చేసి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గంధం ప్రభాకర్ మాట్లాడుతూ పార్టీ కార్యాలయం నుంచి వచ్చిన పిలుపు మేరకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాల్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టి పలు సేవా కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పుట్టినరోజు సందర్భంగా కిర్లంపూడి, జగపతినగరం, చిల్లంగి గ్రామాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలనేసి మాకు పార్టీ ఆఫీస్ నుంచి పిలుపు రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా గ్రీన్ ఆంధ్ర క్లీన్ ఆంధ్ర అనే నినాదంతో పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు కిర్లంపూడి, జగపతినగరం, కిర్లంపూడి గ్రామాల్లో మొక్కలు నాటాం. నాటిన తర్వాత మళ్ళీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ కూడా ఎక్కువ కాబట్టి ఆయన సినిమా గబ్బర్ సింగ్ సినిమా సూర్యరామ థియేటర్లో ఈరోజు మార్నింగ్ 8 గంటల షో వేయడం జరిగింది. ఆ షో సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి అభిమాని మధ్యలో కూడా కేక్ కటింగ్ పెట్టి ఈ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని పురస్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన కిర్లంపూడి జన సైనికులు మరియు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వీళ్ళందరూ కూడా పాల్గొని దీన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేసినందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా కిర్లంపూడి జనసేన శ్రేణుల తరపున మరియు పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తరపున కూడా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన. Happy birthday deputy CM sir. Happy birthday CM sir.